గతంలో ఇచ్చిన హామీలను తుంగలోకి తొక్కి మహిళలను మోసం చేసిన చంద్రబాబు అమలు సాధ్యంగాని కొత్త హామీలతో మళ్లీ ఎన్నికల్లో ముందుకు వస్తే నమ్మొద్దని పెందుర్తి ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజు డ్వాక్రా మహిళలకు పిలుపునిచ్చారు. సబ్బవరం మండలంలో నాలుగో విడత ఆసరా పథకం కింద ఇరవై మూడు కోట్ల రూపాయల నిధులను ఈ సభలో ఎమ్మెల్యే డ్వాక్రా మహిళలకు విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెందుర్తి నియోజకవర్గం పరిధిలోని సబ్బవరం మండలానికి గడిచిన నాలుగేళ్లలో డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. చంద్రబాబు గతంలో పసుపు కుంకుమ నిధులు తప్ప ఎలాంటి నిధులు మంజూరు చేశారో చెప్పాలని సభలో మహిళలతో అన్నారు. రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ తో కలిపి అమలు సాధ్యంగాని ఉమ్మడి మేనిఫెస్టో వచ్చినా ఇచ్చినా మీరు నమ్మి పొరపాటున ఓట్లు వేయొద్దని మహిళలకు హితవు పలికారు.
చెప్తానమ్మా, కొంచెం శ్రద్ధగా వినండి. అంటే ఎప్పుడు చాలా మాటలు మనం చాలా స్పీచ్లు అది మాట్లాడుకుంటుంటాం, కానీ ఈ సంవత్సరం ఇప్పుడు మరొక నెల నెలన్నర లోపు ఎన్నికలు రాబోతున్నాయి. ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి మీరందరూ కూడా నేను చెప్పిన మాటలు ఒక్కసారి విని, నేను చెప్పిందే నమ్మమని నేను చెప్పను. నేను చెప్పిన ప్రతి మాట మాత్రం శ్రద్ధగా వినండి. విన్న తర్వాత అది నిజమా అబద్ధమా అనేటువంటిది మీరు మీ గుండె మీద చేసుకొని మీరు ఆలోచన చేసుకొని మళ్ళీ వచ్చే ఎన్నికల్లో ఓటు వేయాలి. నేను ఒక్క పది నిమిషాలు నేను మాట్లాడతాను, అందరూ కూడా శ్రద్ధగా వినాలి అని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. మీరు ఒక్కసారి గమనించండి అమ్మా, రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, టీడీపీ పార్టీ వారు కానివ్వండి, టీడీపీ నాయకులు కానివ్వండి, ప్రతి ఇంటికి వచ్చి చాలా హామీలు ఇచ్చారు. సుమారుగా ఆరు వందల పైచిలకు హామీలు ఇచ్చారు. ఆ హామీల్లో ఏమైనా నెరవేర్చారా లేదా అన్నటువంటిది మీరే ఆలోచన చేసుకోవాలి. రైతులు రుణమాఫీ చేస్తామని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, చేయలేదు. డ్వాక్రా మహిళలు రుణమాఫీ చేస్తామని చెప్పారు, చేయలేదు. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామన్నారు, ఇవ్వకపోతే నెలకి రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఇవేవి కూడా చేసినటువంటి సందర్భం లేదు. ఆరు వందల హామీలమ్మ ఇలాగా ఉన్నవి లేవి అన్నీ కూడా చెప్తే ఎన్ని పూర్తి చేశారంటే మీరే గుండె మీద చేసుకుని ఆలోచన చేయండి. కానీ ఇది మీరు గమనించాలి.